Welcome to YouTube channel. స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లకు టెట్ అర్హత ఉండాల్సిందే: హైకోర్టు. ప్రత్యేక అవసరాలు ఉన్న పిల్లల పాఠశాలలోని భవిత కేంద్రాలు స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లకు టెట్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అర్హత ఉండాల్సిందేనని హైకోర్టు శుక్రవారం స్పష్టం చేసింది. Secondary grade teacher, school assistant టీచర్ల కేడర్లలోని స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ల నియామకంలో టెట్ అర్హత నుంచి మినహాయింపు ఇవ్వాలంటూ పలువురు వేర్వేరుగా మూడు పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై ప్రధాన న్యాయమూర్తి justice Aparesh Kumar Singh, justice G M Mohiuddin లతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషనర్ల తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ. కేంద్ర పునరావాస మండలి ఆర్సీఐ నిబంధనలకు విరుద్ధంగా ప్రత్యేక టీచర్లకు టెట్ అర్హతను నిర్దేశిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవో నాలుగు రాజ్యాంగ విరుద్ధమని తెలిపారు. ప్రభుత్వ న్యాయవాది వాదనలు వినిపిస్తూ ఎన్సీటీఈ ప్రకారం ప్రత్యేక టీచర్లకు టెట్ ఉండాల్సిందేనని, వారికి మినహాయింపు కుదరదని తెలిపారు. ఇరు పక్షాల వాదనలు విన్న ధర్మాసనం పిటిషన్లను కొట్టివేస్తూ తీర్పు వెలువరించింది. ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి ఇంటర్ ఎగ్జామ్స్. ఫిబ్రవరి రెండు నుంచి ఇరవై ఒకటి వరకు ప్రాక్టికల్స్. జనవరి ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో English practicals exam schedule release చేసిన ఇంటర్ బోర్డు. వచ్చే ఏడాది ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి మార్చి పద్దెనిమిది వరకు ఇంటర్ పబ్లిక్ పరీక్షలు నిర్వహించనున్నట్లు ఇంటర్ బోర్డు ప్రకటించింది. ఈ మేరకు intermediate board secretary Krishna Aditya శుక్రవారం షెడ్యూల్ రిలీజ్ చేశారు. ఇంటర్ ఫస్టియర్ స్టూడెంట్లకు ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి మార్చి పదిహేడు వరకు, సెకండియర్ స్టూడెంట్లకు ఫిబ్రవరి ఇరవై ఆరు నుంచి మార్చి పద్దెనిమిది వరకు పరీక్షలు జరుగుతాయన్నారు. ప్రతిరోజూ ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఎగ్జామ్ నిర్వహించనున్నట్లు వెల్లడించారు. ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్ ఎగ్జామ్ను గతంలో రాయనివాళ్లు, ఫెయిల్ అయినవాళ్లకు జనవరి ఇరవై మూడున ఆ పరీక్షను నిర్వహిస్తామని చెప్పారు. ఇరవై నాలుగున ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్ ఎగ్జామ్ జరగనుందని వివరించారు. ఈ పరీక్ష ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉంటుందని తెలిపారు.
ఫిబ్రవరి రెండు నుంచి ప్రాక్టికల్స్. ఇంటర్ ప్రాక్టికల్ పరీక్షలు ఫిబ్రవరి రెండు నుంచి ఇరవై ఒకటి వరకు ఉంటాయని కృష్ణ ఆదిత్య వెల్లడించారు. వీటిని ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహిస్తామన్నారు. ప్రాక్టికల్స్ ఆదివారం కూడా ఉంటాయని వివరించారు. మరోపక్క ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు ఇంగ్లీష్ ప్రాక్టికల్స్ జనవరి ఇరవై ఒకటిన, సెకండ్ ఇయర్ విద్యార్థులకు జనవరి ఇరవై రెండున ఉంటాయన్నారు. J E E mains exam schedule practicals ఒకే రోజు వస్తే ఆ అభ్యర్థులకు ప్రత్యామ్నాయ తేదీలలో అవకాశం కల్పించనున్నట్లు వివరించారు. నేటి నుంచి ఇంటర్ ఎగ్జామ్ ఫీ ఫైన్ లేకుండా పదమూడు వరకు చెల్లించే ఛాన్స్. ఇంటర్ పబ్లిక్ పరీక్షలకు నేటి నుంచి ఫీజు చెల్లింపు ప్రక్రియ ప్రారంభం కానున్నది. ఎలాంటి ఫైన్ లేకుండా నవంబర్ పద్నాలుగు వరకు ఫీజు కట్టుకోవచ్చని inter board secretary Krishna Aditya తెలిపారు. వంద ఫైన్తో ఈ నెల పదహారు నుంచి ఇరవై నాలుగు వరకు, ఐదు వందల ఫైన్తో ఈ నెల ఇరవై ఆరు నుంచి డిసెంబర్ ఒకటి వరకు, వెయ్యి ఫైన్తో డిసెంబర్ మూడు నుంచి ఎనిమిది వరకు, రెండు వేల ఫైన్తో డిసెంబర్ పది నుంచి పదిహేను వరకు ఫీజు చెల్లించవచ్చని వివరించారు. కాగా first year, second year general regular విద్యార్థులకు ఐదు వందల ముప్పై ఫీజు ఉంటుందని, ఇంగ్లీష్ ప్రాక్టికల్కు మరో వంద ఫీజు ఉంటుందని తెలిపారు. Vocational first year, second year స్టూడెంట్లకు ఎనిమిది వందల డెబ్బై ఫీజు ఉంటుందని చెప్పారు. సెకండ్ ఇయర్ జనరల్ సైన్స్ విద్యార్థులకు మొత్తం ఎనిమిది వందల డెబ్బై ఫీజు ఉంటుందని ఉంటుందన్నది ఉండనున్నది. ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్ షెడ్యూల్ తేదీ పేపర్ ఫిబ్రవరి ఇరవై ఐదు సెకండ్ లాంగ్వేజ్ పేపర్ వన్, ఫిబ్రవరి ట్వంటీ సెవెన్ ఇంగ్లీష్ పేపర్, మార్చి రెండు maths one A, botany one, political science paper one, March ఐదు maths one B, zoology one, history paper one, March తొమ్మిది physics economics paper one, March పన్నెండు chemistry commerce paper one, March పద్నాలుగు club public administration bridge course maths BiPC paper one, March పదిహేడు geography one, modern language paper one. Second year exam schedule ఫిబ్రవరి ఇరవై ఆరు Second language paper two, ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ఇంగ్లీష్ పేపర్ టూ, మార్చి మూడు maths two A, botany two, political science paper two, March six maths two B, zoology two, history paper two, March పది physics two, economics paper two, March పదమూడు chemistry two, commerce paper two, March పదహారు public administration bridge course maths BiPC paper two, March పద్దెనిమిది geography geography two, modern language paper two.